శుభం బియాతు. అవతల తొమ్మిది గ్రహాల నుంచి మనం మాట్లాడుకున్నాం కదండి, తొమ్మిది గ్రహాలు రెండు ఫ్యామిలీస్ కింద మారిపోతాయండి. ఒక చక్కటి కథలా ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరికి అర్థం కావాలి చెప్పే విషయం. జ్యోతిష్ శాస్త్రాన్ని ఒక చక్కటి శాస్త్రంగా భావించి, దైవాంత సంభూతమైన శాస్త్రంగా భావించి ముందుకు వెళ్ళాలని ఉద్దేశం చెప్తున్న ప్రయత్నం ఇదంతా. ఈ తొమ్మిది గ్రహాలు రెండు ఫ్యామిలీస్ కింద మారిపోతాయండి. ఒక ఫ్యామిలీ ఏంటంటే గురువుకు సంబంధించిన ఫ్యామిలీ, రెండో శుక్రుడు సంబంధించిన ఫ్యామిలీ. గురువు బ్రాహ్మణ రాజు అయితే శుక్రుడు రాక్షస రాజు. శుక్రుడు ఒక వర్గానికి సంబంధించిన వాడు, గురుడు ఒక వర్గానికి సంబంధించిన వాడు. గురుడు జ్ఞానకారకుడు అయితే శుక్రుడు భోగకారకుడు. సో జ్ఞానము కావాలి, భోగము కావాలి మనిషికి, వైరాగ్యము కావాలి. వైరాగ్యం ఇచ్చేవాడు కేతు మధ్యలో ఉన్నవాడు. అంచేత ఏంటంటే ఈ గురువు ఫ్యామిలీ ఒకటి, శుక్ర ఫ్యామిలీ ఒకటి అయింది కాబట్టి గురువు యొక్క ఫ్యామిలీలో అనుసంధానం అయ్యే గ్రహాలు ఏంటంటే వస్తాయంటే గురుడు, చంద్రుడు, కుజుడు, రవి. ఈ నలుగురు గురువుకు సంబంధించిన ఫ్యామిలీ కింద మన లెక్కలోకి వస్తామన్నమాట. శుక్ర సంబంధమైన ఫ్యామిలీస్ ఏంటంటే శుక్రుడు, రాహువు, బుధుడు, శని, ఈ నాలుగు శుక్ర సంబంధమైన ఫ్యామిలీ కింద చెప్తారన్నమాట. అంచేత శుక్రుడు భోగంతో కూడిన మోక్షం ఇస్తాడు, గురుడు జ్ఞానంతో కూడిన మోక్షం ఇస్తాడు. చూడండి ఎంత విచిత్రం, ఇద్దరు మోక్షమే ఇస్తారు. శ్రీనాథుడు భోగంతో కూడిన మోక్షం పొందాడు, మనకు చరిత్రలో చెప్తున్నమాట. అన్ని రకాల భోగాలు అనుభవించాడు, తర్వాత మోక్షాన్ని పొందాడు వాడు శ్రీనాథ కవి అని చెప్తుంటారు. అలాగా మోక్షం అంటే జ్ఞానంతో కూడిన మోక్షం వేరు, భోగంతో కూడిన మోక్షం వేరు. జ్ఞాన సంపదతో మోక్షం పొందిన వాళ్ళు చాలామంది అవధూతలు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు. గురు పరంపరలో చాలామంది ఉన్నారు పీఠాధిపతులు. వాళ్ళందరూ జ్ఞానంతో మోక్షాన్ని పొందారు, భోగంతో పొందిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంచేతంటే రెండు ఫ్యామిలీ సమఉద్యోగులే ఇక్కడ. చూడండి విచిత్రం, మధ్యలో కేతు ఉన్నాడు కాబట్టి ఒక సమయం వచ్చిన తర్వాత జ్ఞానంతో మోక్షం పొందేవాడు కూడా మోక్షం ఇవ్వాలన్నా కేతువే ఇవ్వాలి, భోగంతో మోక్షం పొందాలనుకున్నవాడు కూడా మోక్షం ఇవ్వాలంటే ఆ కేతువే ఇవ్వాలి. అంటే ఇద్దరికి సమతుల్యంగా మధ్యలో ఉన్నవాడు ఎవడంటే కేతు, న్యూట్రల్గా ఉన్నాడు. అయితే ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క గ్రహాల యొక్క అనుకూలత ఉంటుంది కాబట్టి, ఒక్కొక్క గ్రహ లగ్నానికి ఒక్కొక్క గ్రహం ప్రతికూలత ఉంటుంది కాబట్టి అప్పుడు అది బ్యాలెన్సింగ్ అవుతుంటుంది. కాబట్టి ఒకటి ప్లస్గా పాజిటివ్గా వెళ్తుంటే నెగిటివ్ వాడిని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు రెండోవాడు. ఇక్కడ గురుడు ఉన్నాడంటే ఇటు శుక్రుడు ఉంటాడు, ఇక్కడ రవి ఉన్నాడంటే ఇక్కడ శని ఉంటాడు, ఇక్కడ కుజుడు ఉన్నాడంటే ఇక్కడ బుధుడు ఉంటాడు, ఇక్కడ చంద్రుడు ఉన్నాడంటే ఇక్కడ రాహు ఉంటాడు. అంటే ఇక్కడ ఒక గ్రహం పాజిటివ్గా మనకు పనిచేస్తుంది అనుకుంటే ఇటు పక్కన ఆ రెండో గ్రహం దాన్ని కంట్రోల్ చేసి నెగిటివ్గా మనల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. చూడండి, టీం వర్క్లో చూస్తాం మనం, ఏదైనా టీం తీసుకోండి, క్రికెట్ తీసుకోండి, ఫుట్బాల్ తీసుకోండి, ఏం చక్కగా మనం ఆడుతూ ఉంటాం, కబడ్డీ ఉంటుంది ఫిలిం ఆడుతుంటారు. ఒకడు ఇలా లాగుతుంటే రెండోవాడు దాన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు.
టెన్నిస్ తీసుకో. సో ఈ విధంగా ఏంటంటే అవుట్ ఆఫ్ నైన్ ప్లానెట్స్ నాలుగు పాజిటివ్గా, నాలుగు నెగిటివ్గా, ఒకటి నెగిటివ్లో ఉండడమే సరి అయిన స్థితి అని జ్యోతిష్ శాస్త్రంలో చెప్తున్నమాట. ఆ విధంగా మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్ళడం ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, fourth floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, R R District, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.